అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వంది అన్నట్ట, అబ్బాయి నేను ఒకటి చెప్తా, దానికి నువ్వు సమాధానం ఇయ్యి, నువ్వేదైనా అను, దానికి నేను సమాధానం ఇస్తాను, ఈ పద్ధతిలో ఏది గొప్ప తేలుతుంది అన్నాడు. ఓ రాజుగారి దగ్గర ఓ పండితుడు ఉండేవాడు. అతడు ఏమిటంటే, నువ్వు అవునంటే నేను కాదంటాను, నేను కాదంటే నువ్వు నేను అవునంటాను అనేది ఆయన గారి వాదం. ఎలాగా వాదించడానికి వీలు లేకుండా చేసేవాడు. ఈ గడుసుపోకడ కనిపెట్టి ఓ పండితుడు ఏం చేశాట వచ్చి, నేను అవునన్నది నువ్వు కాదంటావు, నేను కాదన్నది నువ్వు అవునంటావు, మహారాజు గారు సత్యసంతుడు, దీన్ని కాదని. మరి మహారాణి దుష్టురాలు కాదు, అంటే మహాపతివ్రత అనే అభిప్రాయం చెప్పి. మరి దీన్ని నువ్వేం చేస్తావో, దీన్ని మరి ఇంకా ఎలాగా నువ్వు ప్రత్యాఖ్యానం చేస్తావో చెయ్యి అన్నట్టు. ఏం చేస్తాడు దాన్ని? దండం పెట్టాల్సి వచ్చింది. ఇంకొక పండితుడు చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఆయన ఇది చేస్తారు. ఆ రాజుగారికి స్వయంగా ఏం తెలియదు. అందుకోసం ఏ పండితుడైనా వస్తే గట్టిగా అరిచి పెట్ట పట్టుకుని, ఎవడు గట్టిగా అరిస్తే వీడు గొప్ప పండితుడు అనుకునేవారు జనం. అమ్మో ఆయన ఏమిటి ఊరికే అలా మెల్లిగా మాట్లాడతాడు, ఆయన ఏదో విషయం చెబుతాడు కనుక మెల్లిగా మాట్లాడేవాడు, మరి వీడి విషయం ఏం లేదే అరవటం అయ్యే, అందుకోసం గట్టిగా అరిచేవాడు. మరి ఆయన మన బ్రాహ్మడే గట్టిగా అరిచాడు, మన పండితుడే గట్టిగా అరిచాడు, ఈయన పండితుడు కానీ ఆయన ఏం పండితుడు అనుకునేవాడు ఈ రాజు గారు. ఇది ఇంకో ఆయన కనిపెట్టాడు. ఈయన వచ్చి ఏదో మాట అంటే అతను ఇంకోటి ఏదో అన్నాడు. కిమ్ అన్నట్టు ఈయన, ఏమిటి అన్నాడు ఈ పండితుడు. ఒక్కసారి అనేప్పటికీ కిమ్ జమ్ ఫమ్ ఫమ్ అన్నట్టు నాలుగు అన్నట్టు గట్టిగా అరిచేట ఆయన గారు. ఈయన పాండిత్యం అర్థమైపోయింది, ఇలా అయితే వీడిని గెలవలేము అనుకున్నాడు. కండువా తీసి నడుము కట్టుకుని సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి ఆహాహా ఇన్నాళ్లు తిరిగాను గాని ఎటువంటి ఇటువంటి పండితుడు నాకు ఎక్కడా కనపడలేదు స్వామి, ధన్యుణ్ణయ్యానని ఆయన నెత్తి మీద వెంట్రుక ఒకటిలాగి ఈ నెత్తి మీద పెట్టుకున్నట్ట. ఇదేమిటి ఇంతమంది పండితులు వచ్చారు కానీ ఈ రకం ప్రవర్తన ఎక్కడా చూడలేదు ఏమిటన్నట్ట. బుద్ధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక్కొక్క వెంట్రుక ఒక్కొక్క చోట పెట్టి దాని మీద ఒక చైత్యాలు అవి కూడా కట్టారు, స్తూపాలు వాటిని కట్టారు. ఈయన అంతటి మహాపండితుడు కదా, అందువల్ల మళ్ళీ దొరకమంటే దొరుకుతుందా, మనకి దొరకవు ఈ పదార్థములు అని చేతను ఈయన కేశం ఒకటి నేను పట్టుకుని దాచుకుని అలా ఆరాధించాలని నేను పట్టుకున్నాను, మళ్ళీ దొరుకుతాయా ఏమిటి అందరికీ అన్నాడు. ఇక ఆ సభలో వాళ్ళందరూ లేచి తలపోటీ లాగడం ప్రారంభించారట. ఇక మహాప్రభో నేను పండితుడిని కాదు అని ఆయన ఇది చేశాడు. నువ్వు అవునను నేను కాదను, నువ్వు ఏదంటావో దానికి నేను సమాధానం చెప్తాను, నేను చెప్పిన దానికి నువ్వు సమాధానం చెప్పు అని వందే ప్రతిజ్ఞ చేశాడు. ప్రతిజ్ఞ చేసి వందే ముందర ఉపక్రమించాడు. ఏక ఏవాగ్నిర్బహుధా సమిధ్యతే ఏక సూర్య సర్వమిదం విభాతి ఏకో వీరో దేవరాజో రిహంత యమ పితృణాం ఈశ్వరశ్చైక ఏవా అని. అగ్ని ఒక్కడే కానీ బహుధా సమిధ్యతే. అగ్నికి మన ఇంట్లోనూ కుంపట్లో అగ్ని వెలుగుతోంది, పొయ్యిలో అగ్ని వెలుగుతోంది, యజ్ఞశాలలో అగ్ని వెలుగుతోంది, రకరకాల చోట అగ్ని ప్రజ్వరిల్లుతోంది. కానీ ఎక్కడైనా ఉన్నది ఒకటే అగ్ని, అనేక రూపములలో అది ప్రజ్వరిల్లుతున్నది. అలాగే సూర్యుడు ఒక్కడే ఈ లోకాన్ని అంతటినీ కూడా కాంతిమంతం చేస్తున్నాడు ఆయన.
ఒకే వీరుడు దేవేంద్రుడు, ఆయన లో దేవశత్రువులందరినీ కూడా జయిస్తున్నాడు. యముడున్నాడు, ఆయన పితృదేవతలకు అందరికీ కూడా అధికారి ఒక్కడే, పితరులకు అందరికీ కూడా ఒక్కడే అధికారి. అంటే ఏకమేవాద్వితీయం అన్న విషయాన్ని ఈయన గారు ప్రతిపాదించాడు అన్నమాట. ఒక్కటేగా బ్రహ్మం ఒక్కటే గాని రెండవ పదార్థం అనేటటువంటిది లేదు అని ఈయన దాన్ని సమర్థిస్తూనే ఒకటే అన్నమాట ఏమిటి, రెండుగా చెప్పినప్పటికీ కూడా సమర్థించవచ్చును. ద్వావింద్రాగ్ని చరతో వై సఖాయౌ ద్వౌ దేవర్షి నారద పర్వతౌ చ ద్వావశ్వినౌ ద్విరథస్యాపి చక్రే భార్యాపతి ద్వౌ విహితౌ విధాత్రా. రెండున్నాయి కదండి అన్నాడు ఈయన. ఇంద్రాగ్నులు ఇద్దరు స్నేహితులుగానే సంచరిస్తున్నారు. ద్వౌ దేవర్షి నారద పర్వ నారదుడు పర్వతుడు వీళ్ళిద్దరూనేమో దేవర్షులు ఇద్దరు, ఆ అశ్విని దేవతలు ఇద్దరు, భార్య భర్త వీళ్ళిద్దరినీ కూడా బ్రహ్మదేవుడు సమముగా ఉండేటట్లుగా విడరాని వాళ్ల కింద విధించాడు. అలాగే రథానికి రెండు చక్రాలు ఉంటాయి, రెండు చక్రాలు ఉంటేనే కానీ రథం నడవదు అని ఈయన గారి ద్విసంఖ్య యొక్క ప్రాధాన్యాన్ని చెబుతున్నట్లుగా దీనికి అంతటికీ కూడా పరబ్రహ్మ ప్రతిపాదనం అంతరార్థంగా ఉంది. ఈయన రెండంటే మళ్ళీ ఈయన మాట కాదనాలి కదా, ఆయన మూడంటాడు. త్రిసూయతే కర్మణా వై ప్రజేయం అని త్రిసంఖ్యతోటి ఆయన గారు ప్రతిపాదించాడు. చతుష్టయం బ్రాహ్మణానాన్నికేతం, నాలుగు ఆశ్రమములు ఉన్నాయ్యా బ్రాహ్మణులకు, నాలుగు వర్ణములు ఉన్నాయ్యా అని మళ్ళీ చతుస్సంఖ్యనేమో ఇతడు ప్రతిపాదించాడు. వందేమో పంచాగ్నయ, పంచాగ్నుల వారు నిధున్నారు, అంచేతను పంచ అగ్నులు పంచ అగ్ని పంచకము ఐదున్నాయి అని చెప్పి అలాగే యజ్ఞములు ఐదు అని ఇలాగా పంచ సంఖ్య ద్వారా ప్రతిపాదించవలసినటువంటి విషయాలను ఆయన ప్రతి ప్రతిపాదించాడు. షడాధానే దక్షిణ మాహురేకే అని షట్ సంఖ్య ఆరుతోటేమో ప్రతిపాదించాడు మళ్ళీ అష్టావక్రుడు. సప్తగ్రామ్యా పశవ సప్తవన్యాహ, దానికి వంది మళ్ళీను అరణ్య జంతువులు ఏడు, గ్రామంలో ఉండేటటువంటి జంతువులు ఏడు అని ఇలాగా సప్త సంఖ్య మీదేమో మళ్ళీ విషయాన్ని ప్రతిపాదించాడు ఇతను. ఆహా, అలాగే అష్టౌశానా శతమానం వహంతి, అష్ట సంఖ్యతోటి విషయాన్ని ప్రతిపాదించాడు మళ్ళీ అష్టావక్రుడు. వందేమో నవైవోక్త సామిధేన్య పితృణాం, సామిధేని మంత్రములని ఉన్నాయి, అవి తొమ్మిదే ముఖ్యములైనటువంటి మంత్రములు అంటూ నవసంఖ్య. ఇలాగా మళ్ళీ దిశో దశోక్తాహ, దశ దిశలున్నాయి అని అష్టావక్రుడు. ఇదంతా ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క రోజు పట్టేటటువంటి విషయములు. దీని ద్వారా ఏమి చెప్పాడు ఏమిటి అని. తర్వాత వంది మళ్ళీ ఏకాదశ ఏకాదశ ఏకాదశినః పశూనాం ఏకాదశైవాత్ర భవంతి యూపాః ఏకాదశోక్త దివి దేవేషు రుద్రాః, ఏకాదశ రుద్రులు అని ఇలాగ ఏకాదశి సంఖ్య, మళ్ళీ అతడు ద్వాదశి సంఖ్య, ఈయన త్రయోదశి సంఖ్య, ఇలాగ పెరిగింది. ఇది త్రయో పదమూడు విషయములను చెప్పేదాకా కూడా అన్నాడప్పటికీ అధోముఖం ధ్యానపరం తదానీం అష్టావక్రంచాప్యుదీర్యంతమేవా. ఆ తర్వాత వంది ఇంకా మాట్లాడలేకపోయాట. ఈయన త్రయోదశి సంఖ్య దాకా కూడా ఈయన తీసుకుని వెళ్ళి చెప్పవస్తే సగం చెప్పాడు ఆయన. త్రయోదశి త్రయోదశి సంఖ్యను వందే చెప్పాడు. త్రయోదశి తిథిరుక్త ప్రశస్త త్రయోదశ ద్వీపవతి మహీచ, పదమూడు ద్వీపములున్నాయి, త్రయో పదమూడు తిథులున్నాయి అని చెప్పి సగం శ్లోకం పూర్తయిందిట. ఇంకా మళ్ళీ రెండు విషయములు ఏం చెప్పాలో ఆయన గారికి తోచలేదు, అక్కడ ఆగిపోయాడు. వంది వాక్యం అక్కడికి ఆగిపోయింది. శ్లోకస్యార్థం వ్యాజహారాష్టావక్ర, ఆ సగాన్ని అప్పుడు అష్టావక్రుడు పూర్తి చేశాడు. నువ్వను నువ్వు నువ్వు చెప్పు, నేను సమాధానం చెప్తాను, నేను అంటాను దానికి నువ్వు సమాధానం చెప్పు అని కూడా అతడు ప్రతిజ్ఞ చేశాడు. అది పూర్తి కాలేదు, అక్కడికి అది ఆగిపోయింది. త్రయోదశాహాని ససార కేశీ త్రయోదశాదీని అతి ఛందాంసి చాహు అని కేశి త్రయోదశాహాని ససారా, కేశి అనేటటువంటి వాడు పదమూడు రోజులు వ్యాపించాడు. మరి త్రయోదశాదీని అతి ఛందాంసి, ఛందస్సులున్నాయే, వేదములో ఉన్నటువంటి ఛందస్సులు పదమూడు ఉన్నాయని చెబుతారు అని అతడికి తోచనటువంటి రెండు విషయాల్ని ఇతడు చెప్పి దాన్ని పూర్తి చేశాడు. ఇక అంతే, ఇక మాట్లాడలేక తూష్ణీం భూతం సూతపుత్రం నిశమ్య, అతడు ఇక మళ్ళీ నోటి నుంచి మాట రాక మౌనంగా కూర్చున్నట. అధోముఖం ధ్యానపరం, తలకాయ వంచుకుని ఆలోచిస్తూ కూర్చున్నట. అప్పుడు అష్టావక్రుడు ఇంకా చెబుతున్నాడు. దాంతో జనం అందరూ కూడా అష్టావక్రుడిని సభలో ఉన్నటువంటి పండితులందరూ కూడా ప్రశంసించడం ప్రారంభించారు. అష్టావక్రం పూజయంతోభ్యుపేయో విప్రాసర్వే ప్రాంజలయ ప్రతీతాహ. ఈ పన్నెండేళ్ల కుర్రాడి దగ్గరికి వచ్చి మహావృద్ధులైనటువంటి పండితులందరూ కూడా దోషులు పెట్టి నమస్కారం చేస్తూ ఏమి మహాపాండిత్యం, ఏమి శక్తి అని ఈయన్ని ప్రశంసించడం ప్రారంభించారు. అప్పుడు రాజు వైపు తిరిగి అష్టావక్రుడు అన్నట్ట, అనేనైవ బ్రాహ్మణా శుశ్రువాంసో వాదే జిత్వా సలిలే మజ్జితః ప్రాక్ తానేవ ధర్మానయమద్యవంది ప్రాప్నోతు గృహ్యాసు నిమజ్జయైన. ఇతడు ఇంతవరకు ఎంతమంది పండితుల్ని ఓడించి నీళ్లల్లో ముంచో ముంపించాడో చెప్పలేము. అంచేతన అదే ప్రకారం వీడికి కూడా శిక్ష వేయి, తీసుకుని వెళ్ళి ఇతన్ని గంగలో ముంచండి అన్నట్ట అష్టావక్రుడు. అప్పుడు వంది అన్నట్ట, నాకేం బాధ లేదయ్యా, ఆ ప్రకారం శిక్ష నాకు వేస్తేను అన్నట్టు వంది. ఎందుకనంటే నేను వరుణరాజు కుమారుణ్ణి. నేను అక్కడ తత్రాస సత్రం ద్వాదశ వార్షికం వై అక్కడ పన్నెండు సంవత్సరముల యజ్ఞం ఒకటి జరుగుతుంది. మా నాన్నగారే యజ్ఞం చేస్తున్నాడు. ఆ ఇక్కడేమో ఈయన కూడా పన్నెండు సంవత్సరముల యజ్ఞం ప్రారంభించాడు జనక మహారాజు. తదర్థంతే ప్రహిత మే ద్విజాగ్ర్యాహ. ఇక్కడ భూలోకంలో జనక మహారాజు గారు యజ్ఞం చేస్తూ ఉంటే పని కట్టుకుని వరుణలోకానికి రండి అంటే ఏ మహర్షి వస్తాడు ఇక్కడి నుంచి? అందుకని ఇక్కడి నుంచి ఒక్కొక్కడిని అక్కడికి పంపించాలి. దానికోసం నేను మీ దగ్గరకు వచ్చి ఒక్కొక్కడిని ఓడించినట్లుగా ఇది చేసి వాళ్ళని నీళ్ళల్లో ముంచుతూ వచ్చాం. ప్రత్యేకించి గంగలో ముంచడానికి కారణం మునిగిన వాడు తేలకపోవడం అంటే ఏమైపోయాడు వాడు? అంచేత నా నీళ్లలో మునిగి మునిగేటప్పుడు వరుణ భట్లు ఆయన్ని తీసుకుని పోయేవారు అన్నమాట ఇక అక్కడికి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.